అది అందరు చెప్పగలిగారు. దేవుని మాటలు నశించిపోవటం దేవుని చిత్తం కాదు కనుక సృష్టికర్త అయిన దేవుడి మానవులందరినీ కలుగు చేసిన దేవుడే మానవ రూపుగా ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క పాప శాపములను తన భుజాల మీద మోసుటకు మానవాత్మలైన మన ఆత్మలు, ప్రతి మనిషిలో ఆత్మ ఉంది. వింటున్న మీలో, చెప్తున్న నాలో, ప్రతి మనిషిలో కూడా ఆత్మ కలిగిన వారు. అందుకే మనం అంటాం, నువ్వు మనిషివేనా, నీకు మనస్సాక్షి ఉందా అని. ఆ విషయం జంతువులతో మనం మాట్లాడం. పక్షివేనా, నీకు మనస్సాక్షి ఉందా అని అనం. జంతువులతో నీకు నీకు మనస్సాక్షి ఉందా అని అనం. మనిషినే అంటాం. మనిషి లోపల ఆత్మ ఉంది. ఈ ఆత్మ పరమాత్మ యొద్దకు వెళ్ళాలంటే మనుషులుగా మనం జీవించిన ఈ భూలోక జీవితంలో మనకు అంటుకున్న పాప మరకలు ఏవి మనల్ని విడిచిపెట్టవు. అందుకే పాతాళం అనేది భయంకరమైంది. నరకాగ్నిగుండానికి ఏ మనుషుడు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో సృష్టికర్త అయిన దేవుడే ఒక మార్గాన్ని మానవాత్మలైన మనందరి కొరకు ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే పాపము కడగబడకుండా, పాపం తీసివేయబడకుండా మానవుడికి, మానవుని యొక్క ఆత్మకు మోక్షం కలగదు కనుక పాప విరుగుడు కావాలి, పాప పరిహారం కలగాలి. కనుక పాప పరిహారం నిమిత్తమై పరిశుద్ధమైనటువంటి మానవుడు, జన్మతః పాపం లేనివాడు, జీవితంలో పాపం లేనివాడు, ఒక్క పాపమైన చేయనివాడు, పరము నుండి భూమికి అరుదించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారు మనలాగా జన్మించి మనలాగా పాపం చేయలే. మన ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషిలో ఉన్న పాపం ఆయనలో లేదు. అంత పరిశుద్ధమైన ప్రభు మన మన నిమిత్తమై మన స్థానంలో ఆయన సిలువను మోసి రక్తమును కార్చి ప్రాణం పెట్టి మరణించి మూడవ దినం మూడవ దినం సజీవుడిగా తిరిగి లేచాడు. అది ఈస్టర్ సండే ఉదయకాలమున సండే రోజున హ్యాపీ రిజరక్షన్ డే అని అందరూ ఆరాధన చేస్తారు. మరి ఈ రోజు ఎందుకని గుడ్ ఫ్రైడే అన్నారు? ఆయన శిలువ మరణం ద్వారా మానవాళి కలిగిన పాప విమోచన, శాపం నుండి విడుదల, రక్షణ, ఇది గొప్ప భాగ్యం మానవ జాతికి. ఇది డబ్బిచ్చి కొనలేవు, ఆస్తిపాస్తులతో కొనుక్కునేది కాదు, ధనగనులతో పేరు ప్రఖ్యాతితో సంపాదించలేదు. కానీ మనిషి, ఒక వ్యక్తి పాపిగా మరణిస్తే పాతాళ అగ్నిగుండానికి మానవాత్మ వెళ్ళిపోతుంది. ఎవరి ఆత్మ నరకానికి పోకూడదని దేవుడైన ప్రభువే తాను ఈ లోకానికి నరరూపిగా వచ్చి మానవుల యొక్క మనశిక్షను తాను సిలువలో భరించి తద్వారా మన ఆత్మలకు రక్షణ, మోక్ష భాగ్యం అనుగ్రహించాడు. అందుకే గుడ్ ఫ్రైడేగా మారింది. ఆయన సాక్రిఫైస్, ఆయన పడిన శ్రమ, కష్టము, ఆయన చిందించిన రక్తము మన ఆత్మలను శుద్ధీకరించి మన పాపం నుండి విముక్తులుగా చేసి మన ఆత్మలకు మోక్ష భాగ్యం అనుగ్రహిస్తుంది. కనుకనే ఒకవైపున బాధ, కానీ ఇందులో ఒక మేలు కలిగింది మానవ జాతికి, అదే రక్షణ భాగ్యం. యేసుక్రీస్తు ప్రభు వారు మానవులకు ఇచ్చే రక్షణ భాగ్యం మీ సొంతం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆ రక్షణ పొందుకోవాలని ప్రభు కోరుతున్నాడు. ఆయన అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని, మనశ్శాంతిని అనుగ్రహిస్తానని. నేడే ప్రభుని మీ హృదయంలో చేర్చుకొని ఆయన ఇచ్చే రక్షణ, ఆయన ఇచ్చే శాంతి, సమాధానాలు, నిత్య జీవాన్ని ఉచితంగా పొందుకోండి. God bless you. Blessed happy Good Friday. Blessed happy Good Friday.